భగవానుని చిరునామా తెలిపేది గురువే, మనలోని భగవంతుని చూపేది గురువే. భగవానుని చిరునామా తెలిపేది గురువే, మనలోని భగవంతుని చూపేది గురువే. హరి ఓం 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 హరి ఓం.
आसन पर बैठिए, मैं आपका पूजन करना चाहता हूँ। आप मेरा मनोरथ पूर्ण कीजिए।
बृहस्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति न।
3 అక్షతలను చల్లాలి.
జ్ఞానమంత్రం, జ్ఞానమిచ్చు మార్గం, మార్గమిచ్చు మోక్షం, ఆ మోక్షమే మన గమ్యం.
వారిని పూలమాలలతో అలంకరించాలి.
కొన్ని కొన్ని
మార్గమిచ్చు మోక్షం, ఆ మోక్షమే మన గమ్యం.
మా నాన్నను పూజించదను.
వారి ఆశీర్వాదం పొందారు. అలాగే మనం కూడా మన తల్లిదండ్రుల చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేస్తే పృథ్వీ మొత్తానికి ప్రదక్షిణ చేసిన ఫలితం మనకు ప్రాప్తిస్తుంది.
మనలోని భగవంతుని చూపేది గురువే. హరి ఓం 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 హరి ఓం.
గురుదేవుని మార్గములో నడిచి జీవితాన్ని సఫలము చేస్తాను.
అందరికీ దీంట్లో మీరు కూడా తల వంచండి ఒకసారి.
సదా మౌన మంత్రం, సదాచార మంత్రం, సదా యోగ మంత్రం, ఆ మంత్రమే మన లక్ష్యం.
ఎంతో శ్రద్ధగా చేయాలి, ప్రేమతో చేయాలి.
సదా మౌన మంత్రం, సదాచార మంత్రం, సదా యోగ మంత్రం, ఆ మంత్రమే మన లక్ష్యం. భగవానుని చిరునామా తెలిపేది గురువే, మనలోని భగవంతుని
తిలకం దిద్దుతారు.
వాళ్ళ నెత్తి మీద అక్షింతలు, పువ్వులు.
చూపేది గురువే. భగవానుని చిరునామా తెలిపేది గురువే, మనలోని భగవంతుని చూపేది గురువే. హరి ఓం హరి ఓం హరి ఓం హరి హరి ఓం హరి హరి
తరువాత పిల్లల తలపై స్నేహపూర్వకంగా పుష్పాలను, అక్షతలను ఉంచుతారు. తరువాత తమ మెడలోని పూలమాలను ఆ చిరంజీవుల మెడలో వేస్తారు. తమ జీవితంలోని ఆశీర్వచనాలన్నీ పూజ్య బాపూజీ గారి పరమ కళ్యాణకారియకు ఎంతో ప్రేమతో, ఆదర భావంతో, సద్భావనతో తమ తల్లిదండ్రుల వైపు చూస్తూ వారిలో ఉన్న అంతర్యామియగు పరమాత్ముడు మాపై ఆశీర్వాద వృష్టి కురిపిస్తున్నాడు.
లోంచి
తమ పిల్లల శిరస్సును ప్రేమతో నిమిరి వారికి తమ శుభాశిస్సులను అందిస్తారు.
మంచి చేతితో రాయండి, కొంచెం మీద మంచిగా రాయండి, అద్దండి.
తమ సంతానాన్ని ప్రేమతో చూస్తారు. పిల్లలు తమ కన్నవారిని ప్రేమతో హృదయానికి హత్తుకుంటారు.
బాగుపడాలి, బాగా చదువుకోవాలి, జీవితంలో పైకి రావాలని ఆశీర్వదించండి. కొంచెం ముందు జరగండి పిల్లలు. పిల్లలు
ముందుకు రా.
ఇలా తల పెట్టండి.
ఆ!
బాగా రాయండి ప్రేమగా. వాళ్ళ తప్పులన్నీ వాళ్ళ క్షమిస్తున్నారు. పిల్లలు ఎన్నో తప్పులు చేస్తుంటారు కానీ పెద్దవాళ్ళు తొందరగా క్షమిస్తారు. శాబాష్, ఎంతో ప్రేమతో. మరి అట్లాంటి వాళ్ళకి పిల్లలకి తల్లి ప్రేమ అనేది ఎంతో అవసరం, తండ్రి ప్రేమ అనేది.
ఆ! <chuckles> లే వస్తది. ఎమోషన్ వస్తది.
ఇలాంటి అవకాశం మంచిగా రాయండి, కొంచెం దగ్గర తీసుకోండి పిల్లలు. టీచర్స్ దగ్గర తీసుకోండి పిల్లల్ని దగ్గరికి హత్తుకోండి టీచర్స్ని.
మొత్తం హగ్ చేసి.
లేవండి, లేచి మోకాళ్ళ మీద దగ్గర తీసుకోండి పిల్లల్ని. జీవితంలో అందరు దొరుకుతారు కానీ తల్లిదండ్రులు మాత్రం టీచర్స్ దొరకరు. వాళ్ళు ఎప్పుడు మన మంచి కొరకే ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళు ఎలా బాగుపడతారు, ఎప్పుడు మంచి దారిలో ఉండాలని నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. నిస్వార్థమైన ప్రేమ టీచర్స్ది, ఏమీ ఆశించరు వాళ్ళు, కేవలం పిల్లలు బాగుంటే చాలు అని. ఇంటికి వెళ్ళినా కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కసారి లేవండి అందరూ గట్టిగా, అలానే ఉండండి ఒక 1 మినిట్. తల్లి ప్రేమ ఇవ్వండి వాళ్ళకి. కూర్చోండి కూర్చోండి, అందరు కూర్చోండి.
ఇప్పుడు మీ ప్లేట్లో
సదా మౌన మంత్రం, సదా ధ్యాన మంత్రం, సదా యోగ మంత్రం, ఆ మంత్రమే మన లక్ష్యం. సదా మౌన మంత్రం, సదా ధ్యాన మంత్రం, సదా యోగ మంత్రం, ఆ మంత్రమే మన లక్ష్యం.
మీ పాప వీళ్ళే కదా, కదా మాతోటి ఎప్పుడైనా అనండి, మీరు మాతోటి ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగితే మమ్మల్ని క్షమించండి.
చిరునవ్వులా
ఓకే, టీచర్స్ ఇప్పుడు వాళ్ళు చేతులు దించి క్షమిస్తున్నాను, మళ్ళీ తప్పులు రిపీట్ చేయొద్దు.
ఆ,
చేయి
ఆ,
హరి ఓం హరి
ఆ.
చదువు.
గణేశుడు వాళ్ళ మమ్మీ డాడీతో తిట్లు తినేవాడు.
సదా నిర్భయత్వం, సదా సాధు
అయినప్పటికీ కూడా అన్ని విషయాలు తెలియజేసినందుకు మరి ఆ సార్ల పేరు నాకైతే తెలియదు, కానీ మా పాఠశాల తరఫున మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.